Hi అండి, welcome to my channel Discover Malta. చాలామంది నాకు కామెంట్స్ పంపిస్తున్నారండి, అన్న ఈ మధ్యన లాంగ్ వీడియోస్ ఎందుకు చేయట్లేదని చెప్పని అడుగుతున్నారు. సో ఇక్కడ క్రిస్మస్ అనేది పెద్ద పండుగ అండి. సంవత్సరం మొత్తంలో వీళ్ళకి వచ్చే ఫెస్టివల్స్ చాలా తక్కువ ఉంటాయి. సో వాటిలో క్రిస్మస్ అనేది చాలా పెద్ద పండుగ. సో ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ సెలవుల్లో ఉండి ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే ఫెస్టివల్ వచ్చేప్పటికి క్రిస్మస్సే. మన ఇండియాలో వచ్చేటప్పటికి చాలా ఫెస్టివల్స్ ఉంటాయి కదా. సో మనం ఎక్కువగా పెద్ద ఫెస్టివల్స్ వచ్చేటప్పటికి సంక్రాంతి, దీపావళి, దసరా ఇలా 3-4 ఉన్నాయి మనకి. సో వీళ్ళకి వచ్చేటప్పటికి అదేం ఉండదు, ఒకే ఒక ఫెస్టివల్, బిగ్ ఫెస్టివల్ వచ్చి క్రిస్మస్. సో కొంతమంది అయితే 1 వీక్ 10 డేస్ కూడా వర్క్లకు వెళ్ళరన్నమాట అండి. పూర్తిగా ఫ్యామిలీతోనే స్పెండ్ చేస్తారు క్రిస్మస్ చర్చిల్లోను వాటిలోనూ. సో ఇప్పుడు నేను చేసేది పోస్ట్ ఆఫీస్ కాబట్టి ఎక్కువగా వర్క్ ఉంటుంది. సో దానివల్ల నేను లాంగ్ వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను. సో వేరే ఏ కారణం లేదు. సో ఇప్పుడు ఇవాళ నేను వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే, 2 డేస్ బ్యాక్ గవర్నమెంట్ ఒక కొత్త రూల్ని ప్రవేశపెట్టింది. సో ఎవరైతే ఈ మాల్టా రావాలని వీసా అప్లికేషన్ ప్రాసెస్ చేస్తున్నారో వాళ్ళ కోసం, సో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం నేను ఇప్పుడు ఈ లాంగ్ వీడియోని చేస్తున్నాను. సో నేను ఇప్పుడు వచ్చి 3 ఏళ్ళు అయిందండి. సో ఈ మూడేళ్లకి ఎలా ఉంది వీసా అప్లికేషన్ ప్రాసెస్ చేసేవాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడేవారు వీసా రావడానికి. సో అలాగే ఆగస్టు 1, 2025 తర్వాత కొన్ని రూల్స్ అనేవి చేంజ్ చేసింది. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక మీరు ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఆగస్టు 1, 2025 తర్వాత గవర్నమెంట్ చాలా రూల్స్ని తీసుకొచ్చింది. సో మెయిన్ ఏంటంటే ఎక్కువ మంది వేరే కంట్రీకి మైగ్రేట్ అవుతున్నారని, అలాగే ఎక్కువ మంది ఎంప్లాయర్ చేంజ్ అంటే ఒక కంపెనీ నుంచి వేరే కంపెనీకి మూవ్ అయిపోవడం 6 నెలలు 1 ఇయర్ లోపు, అలాగే వాటి కోసమే ఈ రూల్స్ అనేవి తీసుకొచ్చింది. ఎక్కడైనా రూల్స్ని మార్పులు ఎందుకు చేస్తారండి? సో వాళ్ళకి పాజిటివ్గా ఉండేటట్టు, వాళ్ళ ఎకానమీ గ్రోత్ చేసుకోవడం కోసమే ఏ కంట్రీ అయినా సరే ఈ రూల్స్ అనేది చేంజ్ చేస్తూ ఉంటుంది. సో ఆగస్టు 1, 2025 తర్వాత ఎవరైతే అప్లికేషన్ వీసా వేస్తారో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి? సో అలాగే ఇప్పుడు ఈ కొత్తగా రూల్స్ ఎప్పుడంటే జనవరి 5, 2026 అంటే నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి కొత్త రూల్స్ని ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. సో ఈ రూల్ వల్ల ఈ కొత్తగా రావాలి లేదా మాల్టాకు రావాలనుకున్న వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, అలాగే ఈ కొత్తగా వచ్చే రూల్స్ వల్ల ఎవరికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎవరికి ఇబ్బందికరంగా ఉంటుంది. సో అంతే కదండి, ఒక రూల్ అనేది ఎలా ఉంటుంది, ఒకరికి ప్లస్ అవుతుంది, ఇంకొకరికి మైనస్ అవుద్ది అది. సో ఇప్పుడు నేను చెప్పే వీడియోలో ఏంటంటే ఎవరికి ఉపయోగకరంగా ప్లస్ పాయింట్ అవుతుంది, ఎవరైతే రావాలనుకున్నా వాళ్ళకి మైనస్ అవుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం వీడియోలోకి వెళ్దాము.
యాక్చువల్గా 3 ఏళ్ల క్రితం అయితే కనుకండి, ఇక్కడ ఎవరైనా అప్లికేషన్ వీసాకి అంటే సింగిల్ వీసా పర్మిట్ అంటామండి, ఇలా అప్లికేషన్ ప్రాసెస్ చేసేదాన్ని. సో అప్లికేషన్ వేసినట్లయితే కనుక ఒక 100 మంది అప్లై చేస్తే అందులో ఒక 30 మంది 40 మందికి కాల్స్ అనేవి వచ్చేవి, ఏది ఐడెంటిటీ నుంచి. సో వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా కామన్గా ఉండేవి. ఏంటంటే మీ పేరేంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ లేదా మీ పాస్పోర్ట్ నెంబరు, మీరు ఈ కంట్రీకి ఎలా ఎందుకు వద్దాం అనుకుంటున్నారు, అసలు ఈ కంట్రీ ఎక్కడ ఉంది, సో అలాంటి క్వశ్చన్స్ కామన్ క్వశ్చన్స్ అడిగేవారు. సో దానికి ఆన్సర్ చెప్పినట్లయితే కనుక టిక్ మార్క్ కొట్టి వీసా అనేది ఇష్యూ చేసేవారు. సో నేను చెప్తుంది 3 ఏళ్ల క్రితం. సో అప్పుడు చాలామందికి వీసా అంటే రిజెక్షన్స్ రేషియో చాలా తక్కువ ఉండేది, అంటే 20% ఉండేది, 80% యాక్సెప్టెన్స్ రేషియో ఉంటుంది. సో ఫస్ట్ ఇప్పటికీ చెప్తున్నానండి, అన్ని కంట్రీలతో పోలిస్తే మాల్టాకి ఇండియన్స్కి ఇచ్చే వీసా రేషియో 80% ఉందంటే చాలా ఎక్కువ ఇండియన్స్కి వీసా అనేది ఈ కంట్రీ ఇష్యూ చేస్తుంది. ఇక్కడ ఇండియన్స్కి మంచి వెయిటేజ్ ఉందండి. ఇప్పుడు మనం అమెరికా, కెనడా అటువైపు చూస్తున్నాం కదా, యూకేని చాలా వైపు ఏంటంటే ఇండియన్స్ని హేట్ చేయడం అలా చేస్తారు కదా, ఇక్కడ అలా కాదు, ఇండియన్స్ని చాలా ఇష్టపడతారు. పక్కనున్న ఇటలీ కంట్రీలో వర్క్ చేసే వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చినా కానీ ఇండియన్స్కి ఎక్కువ వీసాలు ఇష్యూ చేస్తుందంటే అది మన ఇండియా గొప్పతనం అనుకోవచ్చు, లేదా ఇక్కడికి వచ్చేవాళ్ళు మంచిగా ప్రవర్తన ఉండడం వల్ల కూడా అనుకోవచ్చు. రీసెంట్గా ఒక కంట్రీని బ్యాన్ కూడా చేసిందండి ఈ కంట్రీ. ఆ కంట్రీ వాళ్ళు ఎవరు వద్దని చెప్పని. సో ఆ కంట్రీ పేరు నేను చెప్పట్లేదు, బట్ కొన్ని కొన్ని కంట్రీస్ని బ్యాన్ చేస్తున్నాయి. బట్ ఇక్కడ ఉన్న కంట్రీలో the best country ఏదంటే ఎవరు అడిగినా కానీ ఇండియా అని చెప్తారు. సో మన ఇండియాకి అంత వెయిటేజ్ ఉంది. ఏదైనా ఒక రెస్టారెంట్ కానీ లేదా ఏదో ఒక హోటల్ కానీ లేదంటే ఏదైనా ఓపెన్ చేస్తే ఫస్ట్ లోకల్ వాళ్ళ కన్నా ఇండియన్స్కి వెయిటేజ్ ఎక్కువ ఇస్తారు. సో ఎందుకంటే మనం వర్కహాలిక్ పర్సన్స్ కదండి, ఎక్కడికి వెళ్ళినా పని చేసామా, ఇంటికి అమౌంట్ పంపించామా, లేదా మన పని మనం చేసుకున్నాం అంతే. పక్క వాళ్ళని డిస్టర్బ్ ఎప్పుడు చేయం మన ఇండియన్స్ది. అదే మనకున్న గుడ్ will అని చెప్పుకోవచ్చు. అదే ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ కూడా అవుతుంది. మిగతా యూరోపియన్ కంట్రీతో పోలిస్తే మాల్టా the best country అనడానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు అంటే 90 ఏళ్ల ముసలోళ్ళు, చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీషే మాట్లాడతారు. సో వాళ్ళ మదర్ లాంగ్వేజ్ మాల్టీస్ అయినా కానీ ఇంగ్లీష్కే ప్రయారిటీ ఇస్తారు. అందుకనే మీకు స్కిల్ పాస్లో కూడా చూడండి, మాల్టీస్ ట్రెడిషన్ అండ్ కల్చర్తో పాటుగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది మెయిన్ కోర్స్ కింద పెట్టింది. సో అందువల్ల ఏంటంటే యూరోపియన్ ఆల్ కంట్రీస్తో పోలిస్తే Malta is the best country. అలాగే జర్మనీ వెళ్ళారనుకోండి, వాళ్ళు జర్మన్ లాంగ్వేజ్ ప్రయారిటీ ఇస్తారు. వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చినా కానీ వాళ్ళు మాట్లాడరు. అలాగే పోలాండ్ వెళ్ళారనుకోండి, పోలిష్ మాట్లాడతారు. అలా ప్రతి కంట్రీకి ఒక లాంగ్వేజ్ అనేది ఉంటుంది కదా. సో మాల్టాకి మాల్టీస్ ఉన్నా కానీ వీళ్ళు ఇంగ్లీష్కి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. అది ఒక మన గుడ్ will, అదొక మన ప్లస్ పాయింట్ కిందే మనం చెప్పుకోవచ్చు. సరే, ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే 2023లో వచ్చేటప్పుడు ర్యాండమ్గా కొంతమందికి మాత్రమే కాల్స్ అనేవి వచ్చేవి, వీసా ఇష్యూ చేయడానికి రేషియో ఎక్కువ ఉండేది. సో ఆ టైంలో చాలామంది ఏంటంటే అసలు ఏమాత్రం ఇంగ్లీష్ రాకుండా అప్లికేషన్ వేస్తే వాళ్ళకి వీసా వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారండి ఇక్కడ. సో ఇప్పుడు ఏమంటుందంటే గవర్నమెంట్ స్కిల్ ఉన్న వాళ్ళే మాకు కావాలి, స్కిల్ లేని వాళ్ళు అంటే అసలు ఏమాత్రం ఇంగ్లీష్ లేని వాళ్ళు చాలా ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. కొన్ని కొన్ని ఉంటాయండి కన్స్ట్రక్షన్ బిల్ వాటిలో ఉన్నాయనుకోండి, వాటికి ఏంటంటే కమ్యూనికేషన్ సంబంధం ఉండదు, పని అందరితో పాటు కలిసి పని చేసుకునేవే కదా అవి. కానీ గవర్నమెంట్ ఏమంటుందంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు స్కిల్డ్ వర్కర్సే మాకు కావాలి, చిన్న ఐలాండ్ కదా, ఎక్కువ మంది అన్స్కిల్డ్ వర్కర్స్ వస్తే మాకు అది ఎకానమీ దెబ్బతింటుంది కదా అని వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇక్కడ గవర్నమెంట్ చెప్పిన రూల్సే కదా మనం నడవాల్సింది. సో ఇప్పుడు 2023లో కొంతమందికి మాత్రమే కాల్స్ వచ్చి వీసా ఇష్యూ చేస్తే ఆగస్టు 1, 2020 తర్వాత చాలా మార్పులు తీసుకొచ్చింది గవర్నమెంట్. సో వాటిలో ముఖ్యమైనది ఏంటంటే అప్లికేషన్ ఫీజు అప్పుడు 300 ఉండేది గతంలో, దాన్ని డబుల్ చేసింది, అంటే 600 యూరోస్ చేసింది. అలాగే ఎక్కువ మంది ఒక కంపెనీ నుంచి ఎక్కువ మందికి మూవ్ అయిపోతున్నారని చెప్పని దాన్ని కూడా కంట్రోల్ చేయడం కోసం 302 అప్లికేషన్ని 600 యూరోస్ చేసింది. ఎవరైతే స్టాండర్డ్కి ఒకే కంపెనీలో ఎక్కువ కాలం మనుగడ సాగిస్తున్నారో వాళ్ళు రెన్యువల్కి వచ్చినప్పుడు 300 యూరోస్ ఉండే అప్లికేషన్ ఫీజుని హాఫ్ ఆఫ్ the సగం చేసింది, అంటే 150 యూరోస్కి రెన్యూ చేసింది. సో ఏంటంటే గవర్నమెంట్కి ఏదైతే కావాలనుకుంటుందో వాటికి సంబంధించి ఈ రూల్స్ని కూడా మార్పులు చేస్తుంది. సరే, ఇప్పుడు ఈ ఆగస్ట్ 1, 2020 తర్వాత మార్పులు చేసిన తర్వాత, అంతకుముందు అండి చెప్తుంది, ఆగస్ట్ 1, 2025 ముందు చాలామంది అప్లికేషన్స్ అనేది వేశారు ఈ మాల్టాకి వీసా కోసం. సో అవి చాలా మటుకు పెండింగ్ ఉండడం వల్ల ప్రజెంట్ కొత్త అప్లికేషన్స్ అనేవి తీసుకోవట్లా. ఒకవేళ అప్లికేషన్ కోసం వాళ్ళు ఏదైనా కంపెనీ అడిగినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే పాత అప్లికేషన్స్ చాలా పెండింగ్లో మా దగ్గర ఉన్నాయి, ఫస్ట్ అవి క్లియర్ అయిన తర్వాత కొత్త అప్లికేషన్స్ తీసుకుంటామని చెప్తుంది. సో రీసెంట్గా అంటే నిన్న కాక మొన్నే నేను కొత్త అప్డేట్ తెలుసుకున్నాను. సో అదేంటంటే వచ్చే సంవత్సరం జనవరి 5, 2026 తర్వాత ఇంకో కొత్త రూల్స్ని ప్రవేశపెడుతుంది. సో టూరిజం అండ్ హాస్పిటాలిటీలో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి స్కిల్ పాస్ అనేది మ్యాండేటరీ, అది అందరికీ తెలిసిన విషయమే. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక వ్యక్తి అక్కడి నుంచి వీసా హోటల్లో వర్క్ చేయడానికి ఇక్కడికి వస్తున్నాడు అనుకోండి, అతను కంపల్సరీ స్కిల్ పాస్ అనేది రాయాల్సి ఉంటుంది. స్కిల్ పాస్ రాసి, ఇంకా చెప్తున్నాను క్లియర్గా మీకు, ఎవరైనా హోటల్ మేనేజ్మెంట్ ఇండియాలో కనుక చేసి ఆ హోటల్ మేనేజ్ సర్టిఫికేట్తో పాటు స్కిల్ పాస్ కంటే ఇంటర్వ్యూ ఎగ్జామ్ రెండు ఉంటాయి. స్కిల్ పాస్ కోసం కూడా నా దాంట్లో వీడియో ఉంది, కావాలంటే ఆ వీడియో కూడా చూడండి. ఎవరైతే కంప్లీట్ చేసి ఇక్కడ అప్లికేషన్కి వేసుకుంటారో వాళ్ళకి వీసా రావడానికి 99% ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ మీకు క్లియర్గా చెప్తుంది కదండి, మీకు 3 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉండాలండి. ఇండియాలో ఒక 3 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా పెట్టుకొని మీరు హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తుంటే, స్కిల్ పాస్ కంప్లీట్ చేస్తుంటే, ఈ మూడు కనుక అటాచ్ చేసి మీరు అప్లికేషన్ వేస్తే, పీసీసీ కూడా తెచ్చుకోండి, పీసీసీ కూడా ఉన్నట్లయితే కనుక రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
సార్ ఇప్పుడు ఈ జనవరి 5 తర్వాత వచ్చే కోర్సెస్ ఏంటంటే, ఇప్పుడు దాకా ఎవరైతే హోటల్ అండ్ దాంట్లో పనిచేస్తారో వాళ్ళకి స్కిల్ పాస్ అనేది ఉంది, మిగతా వాళ్ళకైతే లేదు. సో కానీ మిగతా వాళ్ళకైతే ఆగస్టు 1, 2025 తర్వాత ముందు అప్లికేషన్ వేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంది. రీసెంట్గా మా ఫ్రెండ్ ఏంటంటే మెయిల్ వచ్చింది మాట అండి, ఇలాగా పలానా డేట్ మీకు ఇలాగ స్లాట్ బుక్ చేస్తామని. సో వాళ్ళు వచ్చినప్పటికి ఏంటంటే హైదరాబాద్లో డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేశాడు. హైదరాబాద్ విఎఫ్ఎస్ గ్లోబల్లో సబ్మిట్ చేసిన వితిన్ 10 to 15 డేస్లో అతనికి మెయిల్ అనేది వచ్చింది. అలాగే విఎఫ్ఎస్ ఆఫీస్ నుంచి కూడా అతనికి కాల్ వచ్చింది, మీకు పలానా డేట్లో ఇంటర్వ్యూ ఉంది కదా, ఎక్కడైతే సబ్మిట్ చేశారో సో అక్కడికి మీరు రావాలి, మీకు ఇంటర్వ్యూ అనేది షెడ్యూల్ పలానా టైంకి ఉంటుంది 5 o'clock అని చెప్పని. సో ఆ టైంకి విఎఫ్ఎస్ గ్లోబల్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఇంటర్వ్యూ అనేది ఇక్కడ వాళ్ళతో ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో గతంలో ఏమైందంటే, నేను 6 months 8 months back చెప్తున్నాను మీకు ఇది. 6 months 8 months back ఏంటంటే మెయిల్కి ఒక లింక్ అనేది పంపేవారండి వాళ్ళు, పలానా టైంకి ఇంటర్వ్యూ అనేది ఉంది మీకు, మీరు రెడీగా ఉండండి అన్నట్టు. సో ఆ టైంకి మనం ఇంటి దగ్గర ఉండి ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే వీడియో కాల్ ద్వారా వాళ్ళు మనతో మాట్లాడి వాళ్ళు అడిగే క్వశ్చన్స్ మనం సమాధానం చెప్పడం, మనం మాట్లాడేది ఎలా ఉందనేది వాళ్ళు చూసి దాన్ని బట్టి వీసా అనేది ఇష్యూ చేసేవారు. సో తర్వాత తర్వాత ఏమైందంటే ఇంటి దగ్గర ఇంటర్వ్యూ కాదని చెప్పని దాన్ని మార్పు చేసి డైరెక్ట్ ఎక్కడైతే మనం విఎఫ్ఎస్ గ్లోబల్లో సబ్మిట్ చేస్తున్నామో డాక్యుమెంట్స్, అదే విఎఫ్ఎస్ గ్లోబల్ ఇంటర్వ్యూ అనేది అరేంజ్ చేసింది. సో ఇప్పుడు రీసెంట్గా వచ్చిన మార్పులు ఏంటంటే జనవరి 5, 2026లో వచ్చిన మార్పు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఎగ్జాము అండ్ ఇంటర్వ్యూ రెండింటిని ప్రాసెస్ చేస్తుంది. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎవరైతే హోటల్కి సంబంధించిన అప్లికేషన్ వేస్తారో సో వాళ్ళు ఇంటర్వ్యూ ఫేస్ చేయాల్సిన పని లేదు, ఎగ్జామ్ కూడా. ఎందుకంటే వాళ్ళకి మ్యాండేటరీగానే స్కిల్ పాస్ అనేది మ్యాండేటరీ చేసింది గవర్నమెంట్. సో ఈ స్కిల్ పాస్ అనేది కంప్లీట్ చేసిన సర్టిఫికేట్ ఎలాగే అటాచ్ చేస్తాం కాబట్టి ఈ అంటే టూరిజం అండ్ హాస్పిటాలిటీ రాని మిగతా వాళ్ళు మాత్రం ఇది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీనికి వచ్చేటప్పటికి అప్లికేషన్ ఫీజు 250 యూరోలు. సో 250 యూరోస్ పే చేసి ఫస్ట్ మన ఎగ్జామ్లో ఆన్లైన్ ఎగ్జామ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అది వచ్చేటప్పటికి 20 అవర్స్ ఉంటుందండి. ఈ 20 అవర్స్లో ఏంటంటే మనకి వీడియోస్ అనేవి ఉంటాయి. వీడియోస్ కంప్లీట్ చేసి ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మనం స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్లాట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇంటర్వ్యూ కాల్ అనేది ఉంటుంది వాళ్ళతో. సో ఇంటర్వ్యూ కంప్లీట్ చేసినట్లయితే కనుక వాళ్ళు మనకు ఒక సర్టిఫికేట్ అనేది అలాట్ చేస్తారు. మనం వేసే అప్లికేషన్ వేస్తాం కదా, దాంతోపాటు మ్యాండేటరీగా ఈ సర్టిఫికేట్ని కూడా అప్లోడ్ చేయాలి. సో అది మెయిన్ గుర్తుపెట్టుకోండి. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మెయిన్ కారణం ఒకటండి, ఇక్కడ గవర్నమెంట్ ఏమడుగుతుందంటే స్కిల్ ఉన్న వాళ్ళు మాకు వర్కర్స్ ఇక్కడ కావాలని అడుగుతుంది. సో స్కిల్ ఉన్న వాళ్ళు ఏంటంటే వీళ్ళు అడిగేదల్లా ఒకటే, ఇంగ్లీష్ మాట్లాడడం, కమ్యూనికేషన్ స్కిల్ అని అడుగుతుంది. ఇక్కడ మీరు చేసిన వృత్తి అనేది ఓకే, దానికి నో ప్రాబ్లం. కాకపోతే అసలు ఇంగ్లీష్ అనేది రాకపోతే చాలా ప్రాబ్లమేటిక్ అవుతుంది కదా. సో వీళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇంగ్లీష్కే ఇస్తున్నారు.
ఈ స్కిల్ పాస్లో కూడా ఏంటంటే వాళ్ళు మాల్టీస్ ట్రెడిషన్ దాంతో పాటుగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ని కూడా మెయిన్గా యాడ్ చేసింది. సో అందువల్లనే ఇక్కడ వచ్చి ఇప్పుడు వచ్చే వాళ్ళందరికీ కూడా జనవరి 26, 2026 జనవరి 5 తర్వాత ఈ ఎగ్జామ్ అనేది మ్యాండేటరీ చేసింది. సో ఎవరైనా కానీ ఇంగ్లీష్ అసలు రాదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ అలాంటి వాళ్ళు అప్లికేషన్ మటుకు ఇక్కడ వేసుకోకండి. ఎందుకంటే అమౌంట్ అనేది చాలా వాల్యుబుల్ కదండి. తీరా వేసి మనం ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినట్టయితే వీసా అనేది రాదు, మనం అప్పుడు దాకా పెట్టిన అమౌంట్ కూడా వేస్ట్ అవుతుంది. అందులోనూ అప్లికేషన్ ఫీజు తక్కువ అమౌంట్ కాదు కదా, 600 యూరోస్ మన ఇండియా లెక్కలో చూస్తే 60,000 రూపాయలు. సో అంత పెద్ద మొత్తంలో అప్లికేషన్ వేసి తీరా మనం కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు అమౌంట్ మొత్తం కోల్పోవాల్సి వస్తుంది కదా. సో అది కూడా తెలుసుకొని మనం ముందుకెళ్ళడం చాలా ఉత్తమమైంది. సో ఇప్పుడు విషయం ఏంటంటే కొత్తగా అప్లికేషన్స్ కూడా తీసుకోవట్లేదు గవర్నమెంట్. 2025 ఆగస్టు 1 ఉన్న అప్లికేషన్స్లో ఇంకా పెండింగ్ ఉన్నాయి కాబట్టి కొత్త వాళ్ళు ఎవరిని తీసుకోవట్లేదు, అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అని చెప్పి అంటున్నారు. సో నాకు తెలిసి ఏంటంటే జనవరి 5 తర్వాత మళ్ళీ అప్లికేషన్స్ ప్రాసెస్ అనేది మొదలు పెడుతుంది. సో మొదలు పెట్టినప్పుడు ఇది ఏదైతే కొత్తగా రూల్ పాస్ చేస్తున్నారో ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తారు. సో ఇప్పుడు నేను చేసే వీడియో కూడా అదేనండి. ఎవరైనా కానీ స్కిల్ ఉన్న వాళ్ళకి ఈ కంట్రీ ఎప్పుడు కూడా welcome చెప్తుంది. ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండి ఒక 3 సంవత్సరాలు మీ సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, అలాగే ఈ సర్టిఫికేట్ యాడ్ చేసి పీసీసీ కూడా యాడ్ చేసి వీసా అప్లికేషన్ చేస్తే 100% ఛాన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ కంట్రీకి. Malta is the best country అండి. ఇక్కడ పీపుల్ ఇండియన్స్ని చాలా ఇష్టపడతారు. సో ఇది ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అని చెప్పి అంటే కనుక నేను లాస్ట్కి వచ్చే పాయింట్ కూడా అదే. ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అంటే స్కిల్ ఉండి ఇంగ్లీష్ బాగా మాట్లాడడం ఉండి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి the best country అని చెప్పొచ్చు. అసలు స్కిల్ లేదు అంటే ఇంగ్లీష్ అసలు మాట్లాడలేము మేము, ఏదో వర్క్ అయితే హార్డ్ వర్క్ చేయగలం అన్న వాళ్ళకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పొచ్చు. సో అలాంటి వాళ్ళు అప్లికేషన్ మటుకు వేయకండి, ఎందుకంటే డబ్బులు వేస్ట్ అవుతాయి తప్ప ప్రాసెస్ అనేది ముందుకెళ్ళదు. ఇదివరకు ఏంటంటే ర్యాండమ్గా కొంతమందిని మాత్రమే చూజ్ చేసుకుని వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు ఏంటని కామన్గా 2-3 క్వశ్చన్స్ అడిగేవారు. సో మనం అసలు మాట్లాడగలుగుతున్నాం లేదని చెప్పడం కోసం వాటికి ఆన్సర్లు చెప్పినట్లయితే వీసా ఇష్యూ చేసేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఇక్కడ పూర్తిగా కంప్లీట్ చేస్తుంది కదా, ప్రతి ఒక్కరూ మ్యాండేటరీగా ఎగ్జామ్ రాయాలి, ఇంటర్వ్యూ కూడా ఫేస్ చేయాలి. సో ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అనేది ఎలా ఉంటుందంటే, అంటే అసలు మనం ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతాం ఒక పారాగ్రాఫ్ ఇచ్చి దానికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అడగచ్చు. సో మనం దానికి ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. సో స్కిల్ ఉన్న వాళ్ళకి the Malta is the best country అండి. స్కిల్ లేని వాళ్ళు మాత్రం మటుకు కొంచెం ఆలోచించి అప్లికేషన్ అనేది వేసుకోండి. సో ఎగ్జామ్ ఇంటర్వ్యూ అనేది మ్యాండేటరీగా ఉంటుంది 2026 మే తర్వాత నుంచి. ప్రజెంట్ అయితే కొత్త అప్లికేషన్స్ అనేది మాల్టాకి తీసుకోవట్లేదు. సో ఇదేనండి నా వీడియో ఇవాళ చెప్పాలనుకునేది. మీకు మాల్టాకు సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఈ దాంట్లో కామెంట్ల కింద కామెంట్ చేయండి, నేను దానికి కంపల్సరీ రిప్లై అనేది ఇస్తాను. ఫస్ట్ టైం ఈ వీడియో నా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.